అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులు ఈరోజు శ్రమదోపికి గురవుతూ ఉన్నారు. పర్మనెంట్ వర్కర్తో సమానంగా కాంట్రాక్ట్ వర్కర్ పనిచేస్తూ ఉన్నారు. కానీ చేసే పనిలో తేడా లేదు, కానీ ఇచ్చే ఫలితంలో మాత్రం తేడా కనిపిస్తూ ఉంది. అనేక చట్టబద్ధమైన సౌకర్యాలు ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుడికి దూరం అవుతూ ఉన్నాయి. పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఉద్యోగ భద్రత కానీ, కనీస వేతనం కానీ ఇట్లాంటివి ఏవి కూడా ఈరోజు అమలు కాకుండా కాంట్రాక్ట్ కార్మికుడిని ఒక కాని ఒక బానిసగా ఈరోజు చేయించుకుంటున్న కనబడతా ఉంది ప్రభుత్వాలు. అందుకోసమే కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా అవుట్సోర్సింగ్ కానీ అప్రెంటిస్ పద్ధతులు పనిచేసిన వారందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నారాయణపేట జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రైస్ మిల్లర్స్లో కానీ, రైస్ మిల్ అమాలీలో కానీ, ఆపరేటర్స్ కానీ వీళ్ళందరికీ కనీస వేతనం అమలు కావట్లేదు. కాబట్టి కనీస వేతనం అమలు కావాలి, చట్టబద్ధమైన సౌకర్యాలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. షెడ్యూల్డ్ పరిశ్రమల్లో రెండు వేల పన్నెండు నుంచి ఇప్పటి వరకు కనీస వేతనాన్ని సవరించలేదు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచట్లేదు. అందుకే ప్రభుత్వము వేతనాలను సవరించాలి, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి. అట్లా అవుట్సో కనీస వేతనం తక్కువ తక్కువ ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ఆ రకంగా జీవో తీసుకురావాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లా ఈ రాష్ట్రంలో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటూ ఉన్నారు. కాబట్టి దానికి సిఐటియుగా ముందుండి పోరాటం చేస్తుంది. వీరి యొక్క ఉద్యోగ భద్రత కోసం, కనీస వేతనం అమలు కోసం, పిఎఫ్, ఈఎస్ఐ వంటి చట్టబద్ధమైన సౌకర్యాల కోసం పోరాడతాం. దానిలో భాగంగానే నారాయణపేట జిల్లా కేంద్రంలో కూడా ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల యొక్క మహాధర్నా నారాయణపేట జిల్లా కేంద్రంలో ఉంటుంది. ఇట్టి ధర్నాకు ఈ జిల్లాలో ఉన్న ప్రతి మండలం నుండి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగ కార్మికులందరూ అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.